అన్నా ముక్క అయిందామంటే బొక్క అయిందే.
నీ అయ్యో బొక్క మెలుగదని చెప్పినావు కదా, నీకు తలగిపోయి తలగి ఎక్కరా.
అన్నా మందు పుల్లగుందే.
ఏందిరా
మందు పుల్లగుందన్నా?
నీ గుడంబాల నిమ్మకాయ వండుకొని తాగినప్పుడు పుల్లంగా లేదా? సాలే తాగురు బే తాగురు. నువ్వు రా తమ్మి. ఇగో తమ్మి ఏడంగా తెచ్చినావు తమ్మి గీ మందు చల్లంగా దిగుతుంది. చల్బే తలగిరి.
ముక్క
మటన్ బ్రహ్మాండంగా ఉంది, మందు మస్తు వెళ్తుంది.
ఏమ్రా అరే మందుకు అప్పుడే నెత్తికెక్కిందా? అబే సాలే గాయబైపోయారు. నీ అవ్వ మీరు ప్యాకెట్కి ఎక్కువ క్వార్టర్కి తక్కువ.
మేం మాయం కాలేదన్నా, నువ్వే గడు తిరిగినావు.
ఏమంటారు బే?
నాకు సిగ్గేస్తుంది. అక్క నోరు తెరువు.
అబ్బే ఏందిరా ఆ పండుగకు పెద్దమ్మ గుడికి వచ్చిన పండు ముత్తైదులు లెక్క తయారయ్యారు.
మేము చక్కగానే ఉన్నాం, నువ్వే చంద్రాయణ కొట్టే యాదం లెక్క కనబడుతున్నావు.
ఏంది బే నేనా? మంచిగానే ఉన్నా కదరా అట్టగట్ట.
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
తలిగరు బే.
కానివ్వండి రా.
ఇక్కడ ఏదో తేడా కొడుతుంది, దెయ్యాలు గట్రా ఉన్నాయేమోనన్నా.
గుర్తుపట్టిండా?
అబ్బో గీ దయాల దిబ్బ దస్తగిరి ఆడు వచ్చిండంటే దయాలే కాదు దాని అమ్మ కూడా ఉరకాలే.
అట్లాంటిది ఏం లేదన్న, ఫారెన్ మందు జర జల్దీ నెక్కింది అంతే.
అవుతామి రూమ్ లా పోరిదాం అనుకున్నట్టుంది, చల్లగా దిగుతుంది.
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
అరే తమ్మి జర కడుపులో గడబడైతుంది తమ్మి, పాయికాన ఎక్కడున్నది తమ్మి?
గడ సైడ్కుందన్నా.
అక్కడన్నా? అరే మందలగిరి బే, నేను ఇప్పుడే వస్తా.
అన్నా
సూపర్. ఏమైతుందిరా? గోదాం కదులుతలేదు తమ్మి, గిట్ల అతకవైనైంది.
ఇది ఖచ్చితంగా దాని పని.
చెప్పు తమ్మి.
సూపరే.
అదేం లేదన్న, అప్పటి నుంచి కూర్చొని ఉన్నావు కదా అందుకే అయింటది.
గట్లంటావా తమ్మి? అబ్బా అమ్మా, అరే బడే లేచిన తమ్మి.
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
అమ్మా అబ్బా.
గీ సుఖమే వేరబ్బా. సల్లంగాలి తగులుతుంది ఏంది? నేను పోసింది గింతంత అయితే హుస్సేన్ సాగర్ తయారైంది ఏంది? వామ్మో, ఏదో తేడా ఉన్నది అయ్యాడా. అమ్మా అమ్మా.
అదేందన్నా బాత్రూమ్ కాని పోయి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేసినావు?
అబ్బే ఓ పెళ్ళంతా వండుకొని పోయినా, అబ్బే పోసుకొని పోయినా, అయిపోయింది వచ్చిన.
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
అన్నా నువ్వు తాగన్నా.
నీ మా అమ్మని తాగమనరా నీ అయ్యా.
అన్నా అక్కడ ఎవరురన్నా అక్కడ చూస్తున్నావు?
ఓకే.
నీ పోరు వచ్చిందిరా, దాన్ని చూస్తున్నా.
రా లోపలికి రా.
ఈడు పోసింది గండిపేట అయి ఉంటది.
గదేంద్రా గట్ల పరిగెట్టినావు?
నిదానం కొడితే మొత్తం నువ్వే తాగేద్దాం అనుకున్నావా?
అన్నా దీనే
చూపే.
ఇదిగో తిను.
అన్నా నేను పోయొస్తానా?
అరే తమ్మి వద్దురా, ఈ దావత్ అయినాక దారిలో పోసుకుందాం. నా మాటిని వద్దు, కూర్చో.
దాగముంటే తాగాలి, ఉబ్బరముంటే ఊదేయాలి. అన్నా వంటలో వస్తానా నేను?
అమ్మో సినిమా స్టార్ట్ అయింది.
అన్నా లోపలేదో జరిగిపోతుందన్నా.
సౌండ్ లేదన్నా.
మీరు తాగండి అన్నా.
ఏయ్ పిలుస్తుంది, పోతారా?
పోతానా.
అపో నీ దవడ పెడితే కుసా.
ఏం లేదన్నా, మనోడు టూకి వెళ్ళినట్టుండు, టైట్ గా ఉన్నట్టుంది. అదే.
అవురా రే, పైకానకు పోయిండి వస్తలేదంట. మీరు కానీ
చీ చీ చెయ్యి అక్కడ పెట్టకు. అన్నా బాత్రూమ్ లో ఆడదేముందన్నా? అన్నా కింద అట్టుకపోయిందన్నా.
ఓ దస్తగిరన్నా, నేను అతుక్కుపోయానన్నా.
అన్నా నువ్వన్నా నన్ను ఇడిపించన్నా.
ఎందుకమ్మా ఇట్లా అతుక్కపోయినాం?
దావత్గా తీసుకొచ్చి దయ్యంతో దంచుకొట్టిస్తున్నావు కదన్నా.
ఆడదేమో శీలం దోసుకుందన్నా, ఏదో ఒకటి చేసాను బయటికి నువ్వు.
అన్నా దస్తగిరన్నా, నువ్వేదో ఒకటి చేయాలన్నా.
నా పిల్లలు చెప్పాలన్నా, అన్నా నన్ను ఇడిపియానా?
చెయ్యన్నా, దయ్యాల్ని పేరు చెప్తే దౌడు తీస్తే కదా.
చాలా.
దండం పెట్టిన చేతులు వస్తున్నావన్నా.
రే ఏ పట్టవాది గాడు చెప్పిండు బే, దయాల పేరు చెప్తే నా డ్రైనేజ్ లీక్ అవుతుంది రాయడా. నీ అవ్వ
అన్నా ఇప్పుడు ఎట్టన్నా ఈ గోడల గోరీలేటట్టున్నాయన్నా.
నీ కంట్ల అన్నా
అలాగ అతకపోయాడురా.
నడురా బై జల్దీ. ఏమ్రా బాడకో, దోస్తులు దోస్తులను దావత్కు పిలిచి గిట్ల దయ్యాలతో పసాయిస్తావురా. అందుకే నా అబే లోపల పెట్టి బయటకెళ్ళి తాళం వేసినావు. నీ కంట్ల మన్ను పోయే, నీ ఇంట్లో పీనిగెల్లా. రే నీ కాలు ముక్త బాంచన్, గీ దయాలు దిబ్బ దస్తగిరి గాడు దయ్యం చేతిలో చచ్చిండంటే నా బస్తీలు చదువుతుందిరా రే. అపోజిషన్ వాళ్ళు నన్ను ఆడక నూకుతారా రే, నన్ను ఏదో ఒకటి చేసి బయటకు వెళ్ళ నూకురా రే నీ అయ్యా.
అట్లా చేసేటోళ్ళైతే మిమ్మల్ని ఎందుకు పిలుస్తారన్నా? అయినా మీరు వెళ్ళిపోతే రాత్రి పరిస్థితి ఏంది?
అబ్బేయో నువ్వు కానీ ఇప్పుడు మమ్మల్ని ఎలా నూకినావు అనుకో, నువ్వు ఖాళీ ఆడదయంతోనే గడుపుతావు. లేకుంటే 10 మొగదయాలు మాతో దారైతాయి సాలే. జల్దీ ఏదో ఒకటి చేయరని అయ్యా.
అన్నా అందరం కళ్ళు మూసుకొని దాన్నే ఒకసారి బతిమాలుకుందామన్నా.
అరే మనం చూస్తున్నాం గా దయ్యం బాత్రూంలో సిగ్గుపడుతుందేమోరా. కళ్ళు మూసుకుంటారా రే, కళ్ళు మూసుకోండి బే.